Welcome to manamtv. నేను మీ అశ్విని. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా పదవి కోల్పోయిన తర్వాత తాత్కాలిక ప్రభుత్వాధినేతగా మహమ్మద్ యూనస్ బాధ్యతలు చేపట్టిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఆయన రాజీనామా చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. దేశంలో రాజకీయ పార్టీల మధ్య సఖ్యత లేకపోవడంతోనే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇక ఈ విషయంపై పలు ఆంగ్ల మీడియాలో దీనికి సంబంధించిన కథనాలు వెలువడుతున్నాయి. ఈ క్రమంలోనే National Citizen Party chief Nahid Islam Yunus రాజీనామా విషయంపై స్పందించారు. మహమ్మద్ రాజీనామా చేస్తున్నారనే విషయంపై ఆయనతో కలిసి మాట్లాడగా రాజీనామా విషయంపై ఆలోచిస్తున్నట్లు తెలిపారని నహీద్ ఇస్లాం చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో కొనసాగే యోచనలో ఆయన లేరని వెల్లడించారు. అయితే ఇటీవల యూనస్ పలు ప్రభుత్వ సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వాటిలో బంగ్లా ఆర్మీ చీఫ్ జనరల్ వకార్ ఉజ్ జమాన్లతో నెలకొన్న విభేదాలు ఒకటి. షేక్ హసీనా ప్రభుత్వం కూల్పోయిన తరువాత ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వంలో మొదట్లో వీరిద్దరూ మిత్రులుగానే ఉన్నారు. కానీ ఎన్నికల నిర్వహణ, సైనిక జోక్యం, యూనస్ తీసుకుంటున్న వివాదాస్పద నిర్ణయాల కారణంగా ఇద్దరి మధ్య విభేదాలు ఏర్పడినట్లు తెలుస్తోంది.